Hi friends, welcome to Lakshmi's Home Garden. ఈరోజు వీడియో పచ్చిమిరపకాయలండి. పచ్చిమిరపకాయల గురించి ఫుల్ డీటెయిల్గా ఈ వీడియోలో చెప్తాను. చూడండి, బెడ్ నిండా నేను పచ్చిమిర్చి వేసుకున్నాను. చాలా బాగా వచ్చినాయండి పచ్చిమిర్చి. ఈ ఎడ్జ్లో నేను టమాటోస్ వేసుకున్నానండి. ఆ పచ్చిమిర్చి బెడ్లోనే వేసుకున్నాను. ఇక్కడ నిలువు పందిరి కూడా కట్టుకున్నాను. ఆ ప్లేసు వృధా పోకుండా ఈ ఎడ్జ్లో అల్లుకోవచ్చు కదా అని టమాటోస్ కూడా వేసుకున్నానండి. చాలా బాగా వచ్చినాయండి పచ్చిమిర్చి. చూడండి ఎంత లాంగ్ మిర్చియో. ఇది కొంచెం లైట్ కలర్ అండి, డార్క్ మిర్చి కాదు, లైట్ కలరు. చాలా షైనింగ్గా చాలా బాగున్నాయి కాయలు. చాలా పొడవు పొడవుగా వచ్చినాయండి. అసలు లాస్ట్ ఇయర్ కూడా వేసాను నేను ఈ వెరైటీ. ఇవి చెట్లు కొంచెం మనం సెట్ అవ్వగానే కింద కొమ్మలు అట్టు పెట్టుకొని వస్తాయి కదా భూమిలో నుంచి, ఆ కొమ్మలన్నీ కట్ చేయాలా. కొంచెం స్టెమ్ పైకి వెళ్ళి దాకా కింద ఆకులు నేల మీద తగలకుండా ఉన్నది అందుకు కట్ చేసేయాలండి. లేదంటే నేలకి ఈ ఆకులు తగిలేసి మట్టి అవి లేనిపోయిన డిసీజ్ వస్తాయి. ప్రతి చెట్టుకు కూడా కింద కొమ్మలు ఉండకూడదు కదా, అలాగే పచ్చిమిర్చికి కూడా ఉండకూడదండి. నేను ఒక వీడియో కూడా పెట్టాను, కింద కొమ్మలన్నీ కట్ చేయాలని చెప్పి. అది కట్ చేస్తే మనకి కొంచెం పైనుంచి ఆకులు పెట్టుకుంటా వస్తుంది. ప్రూనింగ్ ఎంత బాగా మంచిగా ప్రూనింగ్ చేస్తే అంత బాగా వస్తుంది. ఇంకో పక్కన కూడా వేసానండి. ఇవి క్యాప్సికమ్ అండి. క్యాప్సికమ్ చాలా చక్కగా వచ్చినాయి, ఇంకా చాలా లేట్ గ్రోత్. ఇవి చిన్న చిన్న పచ్చిమిర్చి, ఇవి కూడా చాలా ఘాటు ఉంటాయి. చూసేదానికి చిన్నగా ఉన్నా కూడా ఇవి అసలు ఆల్మోస్ట్ చనిపోయి ఆకుముడతలాగా వచ్చేసి, నేను 4 రోజులు ఊరికి వెళ్ళాను, ఆకుముడతలాగా వచ్చేసి కొంచెం ఇదిలో ఉన్నాయి. అన్నీ ప్రూనింగ్ చేశాను, హార్డ్ ప్రూనింగ్ చేశాను. అంటే ఇంకా పోతే పోయినాయి అన్నట్టుగా చేశాను. చక్కగా అసలు ఆ చెట్లు ఈ చెట్లు అని అన్నట్టుగా మంచిగా గుబురుగా బాగా వచ్చినాయి. ఇక్కడ కూడా వేసుకున్నాను క్యాప్సికము. 3 కలర్స్ వేసానండి. చూడాలి ఎంత మాత్రం వస్తాయో. ఇవి పడి మొలిచిన వంకాయ చెట్టు. ఫుల్గా వచ్చేసినాయి పచ్చిమిరపకాయలు. మా ఇంట్లో పచ్చిమిరపకాయలు అసలు నేను పచ్చిమిరపకాయలు కొనండి, మామూలుగా నా గార్డెన్లో పచ్చిమిరపకాయలే వాడతాను. ఇక్కడ ఇంకో చెట్టు ఉందండి, మిర్చి, ఇది బజ్జీ మిర్చి అండి, బజ్జీలో వేసుకుంటాం కదా. ఇవి చాలాసార్లు కోసుకున్నా, కాకపోతే సీడ్స్ కోసం వదిలిపెట్టాను. అది ఆనియన్ సీడ్స్ కోసం తీసి పెట్టానండి. చూడండి, ఈ పచ్చిమిరపకాయతోటి బజ్జీలు కూడా చేసుకుందన్న. కారం చాలా తక్కువగా ఉంటుంది, చూసేదానికి అదే కండ గిండ ఎక్కువగా ఉంటుంది. చాలా బాగుంటాయి పచ్చిమిర్చి.
ఇక్కడ ఇంకొంచెం వేసుకున్నానండి. ఇవి ఓల్డ్ చెట్లు అండి. ఇవి ఉండంగానే నేను ఇప్పుడు కొత్త చెట్లు వేసుకున్నాను. ఇవి చూడండి, ఇవి కూడా చాలాసార్లు హార్వెస్ట్ చేశాను. అవి అయిపోతుండగానే నేను మళ్ళీ వేసుకున్నాను. అంటే మనం బయట నుంచి తెచ్చుకోకూడదని. ఇవన్నీ ఆల్మోస్ట్ అయిపోతూ ఉన్నాయి. చూడండి, హార్వెస్ట్ చేద్దాము. లిక్విడ్ వేసే ముందు హార్వెస్ట్ చేసేసుకుంటే తర్వాత లిక్విడ్స్ మనం వేసుకోవచ్చు. చాలాసార్లు హార్వెస్ట్ చేసుకోవచ్చండి మనం పచ్చిమిరపకాయలు ఒకసారి కానీ వేసామంటే. కాకపోతే 4-5 చెట్లు వేసుకుంటే సరిపోవండి. నేనైతే చాలా చెట్లు వేసాను. అంటే బెడ్ ఉంది కదా అని చెప్పి ఫుల్గా వేసాను. కొంచెం తగ్గించుంటే బాగుండేది, కానీ నాకు మనసు ఒప్పలేదండి నారు పోయటానికి. అప్పటికి కావాల్లో నేను నారు పోసుకొని మిగతాయి చాలా మందికి ఇచ్చాను. చూడండి ఎంత మంచిగా కాపు వచ్చినాయో. అసలు మార్నింగ్ అలా బుట్ట తీసుకొని అటు పచ్చిమిరపకాయలు మన గార్డెన్లోకి వస్తే అసలు ఆ ఫీలింగే ఉంటుందండి. అందుకనే ప్రతి ఒక్కరూ మిద్దె తోట ప్రారంభిస్తున్నారు. మిద్దె తోటలో స్థలం కొంచెం ఉన్నా సరే మనకి కావాల్సినవి పచ్చిమిర్చి, టమాటో, వంగ చెట్లు, ఆకుకూరలు, కొత్తిమీర, పుదీనా కనీసం అవన్నీ వేసుకుంటే అసలు చాలా బాగుంటుంది. అదొక హాబీ లాగా చేసుకోవచ్చు. చూడండి, లోపల లోపలికి చాలా ఉన్నాయి. నేను కొన్నే కోసాను, కొన్ని లేతగా ఉన్నాయి. చూడండి, మీకు చాలాసార్లు చూపిస్తున్నా, నాకు అసలు ఆనందం పట్టలేక. ధన ఈరోజు టిఫిన్ చేస్తుందండి, అందుకే నేను ఒక్కదాన్నే వచ్చాను. ఒక చేత్తో వీడియో తీసుకుంటే ఒక చేత్తో కొయ్యటం చాలా కష్టం అండి. తను తీస్తుంటే పాపం ఏం తెలియలే నాకు, కానీ ఒక్కదాన్నే అన్ని రెండు చేయటం కష్టమే. చూడండి, గుత్తులు గుత్తులు బాగా లావుగా వస్తాయి గింజలతోటి. గొర్రె ఎరువు నార్మల్ ఎరువు ఇచ్చానండి వేసేటప్పుడు. తర్వాత గొర్రె ఎరువు ఇచ్చాను. గొర్రె ఎరువు కంపల్సరిగా నేను ఇస్తానండి, ఎందుకంటే కొంచెం కాయ టేస్టీగా ఉంటుంది, బలంగా వస్తాయి. మామూలుగా పుల్లటి మజ్జిగ, నీమాయిలు కొడతాను స్ప్రే. ఆవు పంచకం అని 15 డేస్కి ఒకసారి ఖచ్చితంగా కొడతానండి అన్ని చెట్లకి, గార్డెన్ మొత్తము. ఆవు పంచకం చాలా మంచి ఉపయోగం అండి. మనకి అసలు డిసీజ్ అసలుకి ఇంకా చాలా తగ్గిపోద్ది. మనం ముఖ్యంగా చిక్కుళ్ళు వీటికి ఆవు పంచకం వాడేమంటే ఇంకా మర్చిపోవచ్చు గార్డెన్ గురించి, అంత మంచి ఫలితము. ఫస్ట్లో ఏదో చెప్తే కానీ నేను నమ్మలేదు, కానీ స్మెల్ ఉంటుంది ఎలా అబ్బా అని, కానీ చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి ఆవు పంచకంలో. వాటర్లో డెల్యూట్ చేసి పోయాలి. పుల్లటి మజ్జిగ చూడండి, ధనా పుల్లటి మజ్జిగ తీసుకుని వచ్చింది కింద నుంచి. ఇవి నేను బర్రెపాలుతో చేస్తాను. ఎక్కువ గార్డెన్లో ఎక్కువ ఉన్నప్పుడు వారానికి 2 సార్లు మటుకు, నెలకు 2 సార్లు ఆవు పాలు తెప్పించి నేను చేవేయించుకొని మజ్జిగ చేసుకుంటానండి. ఎందుకంటే ఎక్కువ గార్డెన్ ఉంది కదా, మిగిలిపోయిన పెరుగుతోటి అట్ట చేస్తే సరిపోవు నాకు. ఏదో 4-5 చెట్లకు వస్తుంది తప్పితే సరిపోవు. అందుకని నేను ఆవు పాలు తెచ్చి చేమరేసుకుంటా. బేకింగ్ సోడా, ఇంగువ, పసుపు వేసుకున్నాను. ఇంగువ అనేది ఫ్రూట్ ఉన్నప్పుడు పండుగ రాకుండా ఇంగువ కంపల్సరీగా వేయాలండి. ఇది వచ్చి హ్యాండ్ వాష్ అండి, ఏదైనా లిక్విడ్. ఎందుకంటే మనం మజ్జిగ కొట్టంగానే ఆకుల నుంచి కింద జారి పడిపోకుండా పట్టుకుంటుంది ఆ జిగట అనేది. ఇది వైట్ వెనిగర్ అండి. ప్లాంట్స్ కానీ వేరే ఉంటాయి, వంటలకి ఉపయోగించడానికి వేరే ఉంటాయి. చాలా ఈజీ అండి. అమెజాన్లో మనం సెర్చ్ చేస్తే మనకు కనపడతాయి. నేనైతే కొంచెం 4-5 తెప్పించి పక్కన పెట్టేసుకుంటాను. మళ్ళీ అయిపోగానే మళ్ళీ తెచ్చుకోవడం కష్టం కదని ముందుగానే తెచ్చి పెట్టేసుకుంటాను. 2 లీటర్స్ స్ప్రే వాడాను. మామూలుగా నేను పెద్ద స్ప్రే ఉంటాయి కదా, అవి వాడతాను. ఈ కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం టమాటోస్ చెట్లకి వరకు వాడదామని. ఇది కూడా కష్టమేనండి. పెద్ద స్ప్రే గార్డెన్ ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరు కానీ ఉపయోగించుకునే పని అయితే చెట్లు పెంచడం చాలా ఈజీ. ఈ కొట్టాలంటే కొంచెం కష్టమేనండి నా వరకు. అంటే మనం చెట్లకి పెంచుకుంటున్నాం కానీ పని ఎక్కువ చేసుకోకూడదు. ఎంత పని తక్కువ ఉంటే అంత మనకు సుఖంగా ఉంటుంది. అందుకని నేను ఎక్కువ పెద్ద స్ప్రేతోనే వాడతాను. పీజీ గార్డెన్ వాళ్ళ నుంచి తెప్పించుకున్నాను. చాలా బాగుందండి. 2000 జస్ట్ 2000. మీకు కావాలంటే పాత వీడియోలో వెనక్కి వెళ్ళి చూడండి, నేను ఆయన నంబరు అన్నీ పెట్టున్నాను. అది చూసుకొని మీకు కావాలంటే తెప్పించుకోవచ్చు. ఇంకా తీసుకొని ఇంకా స్ప్రే చేసుకోవడమే. బాగా తడిసేటట్టు స్ప్రే చేయాలి, కింద పైన మొత్తము. చూడండి చక్కగా రెండో రోజుకి చాలా చక్కగా అసలు హెల్దీగా ఉంటాయి చెట్లు. చూస్తేనే మనకు అర్థమైపోద్ది. నాకు నీమ్ ఆయిల్ కంటే పుల్లటి మజ్జిగ చాలా బెస్ట్ అనిపిస్తుందండి. ఆవు పంచకం తర్వాత పుల్లటి మజ్జిగ అనేది.
ఏదన్నా చెట్టు డల్గా ఉందంటే ఇమ్మీడియట్గా నేను టానిక్ వేసినట్టు పుల్లటి మజ్జిగ తీసుకొని అప్పటికప్పుడు ఆ రెండు చెట్లకి అటు కొట్టించేస్తాను. ఇమ్మీడియట్గా ఇంకా అంటే మనం చూడకపోయామంటే 4 రోజులకి డల్ అయిపోద్ది ఆ చెట్టు. అట్ట డల్ కానీయకుండా నేను అట మజ్జిగ కొట్టేస్తాను. కొట్టేయగానే రికవర్ అయిపోయి హెల్తీగా అయిపోద్ది. లేదంటే ఒక్కటి డల్ అయ్యి ఒక్కటి డిసీజ్ వచ్చింది అంటే వరుస పెట్టి అన్నిటికీ అటాక్ అయిపోతాయి. మనం ప్రతిరోజు చెట్లు, కూరగాయల చెట్లు ఉంటే మటుకు గార్డెన్ విజిట్ చేయాల్సిందే, రోజు స్పెండ్ చేయాల్సిందే. అదొక హాబీ అండి, చాలా బాగుంటుంది నాకైతే. మార్నింగ్ అట్ట పైకి వచ్చి ఆ చెట్లలో కలుపులు తీసుకొని ఆకులు అన్నీ తీసుకొని అన్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా మనకు ఆకుముడత రాకుండా మనము ప్రూనింగ్ కంపల్సరీ చేయాలండి. కొంచెం ఆకుముడత ఉందంటే ముందు ఈ మందులు గిందులు కాకుండా అసలుకి కట్ చేసేసి డస్ట్బిన్లో కానీ వేసేసుకుంటే గార్డెన్లో ఉంచకుండా ఆకుల్ని అస్సలు ఆకుముడత రాదు. స్టార్టింగ్లోనే వస్తుందండి, మధ్యలో రావు పచ్చిమిర్చికి. అలా స్టార్టింగ్ రాగానే ప్రూనింగ్ చేసేసుకొని మనం మజ్జిగ అలా కొట్టేసుకున్నామంటే అస్సలు ఆకుముడత, ఆ మిల్లీ బగ్స్ అసలు పెద్దగా రావండి. ఎక్కువ ఆకు మనకు పచ్చిమిర్చిలో వచ్చేది ఆకుముడతే. ఆ స్టేజ్ దాటింది అంటే ఇంక అస్సలు రావండి. పూత రాలకుండా మనం వాటర్, మీకు అందరికీ తెలిసిన విషయమే, వాటర్ తక్కువ ఇచ్చుకోవాలి. పూత రాలకు, పూత ఎక్కువ ఉన్నప్పుడు కాయ అన్నీ పిందులు పడిన తర్వాత నార్మల్గా ఇచ్చుకోవచ్చు. చాలామంది పూత రాలిపోతుంది అంటారు. ఆ పూత ఎక్కువ ఉంది కదా అని చెప్పి వాటర్ ఎక్కువ ఇస్తారు. తెలిసిన విషయమైనా చాలా మిస్టేక్ దాంట్లోనే జరిగిపోతాయి. చూడండి, క్యాప్సికమ్కి చిన్న చెట్టుకి మొగ్గొచ్చేస్తూ ఉంది. నేను కట్ చేసేసాను, ఇగుర్లు కూడా కట్ చేసాను. క్యాప్సికమ్ పచ్చిమిర్చి బలి స్పీడు, క్యాప్సికమ్ కొంచెం లేట్ అండి. 3 కలర్స్ వేసాను, ఎంత మాత్రం వస్తాయో చూడాలి. వీటికి కూడా వేసానండి పుల్లటి మజ్జిగ. ఆ స్ప్రేలు, నీమాయిలు, పుల్లటి మజ్జిగ, ఆవు పంచకం అంతేనండి, పెద్దగా ఎక్కువ అవసరం లేదు. బలానికి మనం ఎలాగూ మనం గొర్రె ఎరువు ఇస్తాం కాబట్టి అసలు మంచిగా కాపు వస్తాయి. ఇంక వేరే ఎక్కువ పెట్టుబడి పెట్టనండి నేను. ఆవు చెక్క ఇన్ని పెద్దగా కొన్ను, ఏదో కొన్ని కొని నామకే వస్తే అప్పుడప్పుడు వేస్తుంటాను. తక్కువ పెట్టుబడి అండి. నేను ఎరువులు గిరువులు కొనటం అన్నీ చాలా తక్కువే. కాకపోతే గొర్రె ఎరువు ఒక ట్రాక్టరు అయిపోగానే మళ్ళీ ఇంకో ట్రాక్టరు, సంవత్సరానికి 2 ట్రాక్టర్లు ఆవు ఎరువును గొర్రె ఎరువు తెప్పించుకుంటా, అంతేనండి. ఇవన్నీ ఊరిని తెప్పించుకుంటా కానీ పెద్ద ఇవిను అప్పుడప్పుడు మనం హార్వెస్ట్ చేసినప్పుడు అట గుప్పిడు అట్టిస్తుంటాను.
చూడండి, కొంచెం కోసాను, ఇంకా లోపల కొంచెం ఇంకా లావు రావాలి. చూసేదానికి బాగానే ఉన్నాయి కానీ ఇంకొంచెం లావు వస్తే గింజ పెట్టాల, అందుకని కొంచెమే కోసుకున్నా. మజ్జిగ అటువైపు కష్టం అని చెప్పి ధనాన్ని ఎక్కించారండి. అటువైపు నేనైతే పట్టను, పక్కన మెష్ ఉంది. కోతులు ఒకసారి ఆ మెష్ చీల్చుకొని కోతులు వచ్చినాయండి, మొత్తం ధ్వంసం చేసి పెట్టేసేయి. అందుకని తాడేసి కట్టేసేవాడిని అటు రాకుండా. నేను ఎక్కలేక ధనా చేత అటుపక్కంతా మళ్ళీ కొర ఉంటే అక్కడి నుంచి డిసీజ్ స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత ఒక 5 రోజుల తర్వాత అన్నీ బాగా లావు వచ్చేసినాయి. మళ్ళీ నేను కోసుకున్నాను. ఇది బయట నారు మిగిలిందని ఒక గ్రో బ్యాగ్లు వేసి పెట్టేశానండి నేను. అందరికీ ఇవ్వంగా మిగిలిపోయినాయి, అందుకని దానికి కూడా ఎంత చక్కగా వచ్చినాయో. నాకైతే ఎంత హ్యాపీ. చూడండి ఎన్ని పచ్చిమిరపకాయలు చాలా బాగా వచ్చినాయి. చూడండి ఎంత మంచిగా ఎంత పొడవుగా ఉన్నాయో. పక్కన ఇంకో గ్రో బ్యాగ్లో కూడా ఉన్నాయి. చూడండి, మీకు కనపడుతున్నాయి కదా, చూడండి ఫుల్గా. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.